మీకు తోచిన మాటలు చాలు, ప్రతి ఒక్కళ్ళు మాట్లాడచ్చు.
వాసవి మాతాకు జై, వాసవి మాతాకు. ముందుగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఆర్యవైశ్య సంఘం వారందరికీ కూడాను నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మన రాష్ట్రంలో అఖండ మెజార్టీతోటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలు అభివృద్ధికి పీఠం కట్టి మంచి ముఖ్యమంత్రిని ఎన్నుకున్నారు. దానికి హర్షించదగ్గ విషయం. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు కూడా సముచిత న్యాయంగా మన ఆర్యవైశ్యులు ఇద్దరు ఎమ్మెల్యేలుగా నిలబడ్డారు. ఒకటి జగ్గయ్యపేట నియోజకవర్గం శ్రీరామ్ తాతయ్య గారు, రెండు కర్నూలు టౌను టీజీ వెంకటేష్ గారి కుమారుడు టీజీ భరత్ గారు గెలుపొందారు అఖండ మెజార్టీతోటి. దానికి అందులో ఇద్దరిలో ఒకరికి మంత్రి పదవి ఇచ్చినందుకు బాబు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముందుగా మా అందరినీ గుర్తుంచుకున్నందుకు చంద్రబాబు నాయుడికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాము. ఈ సందర్భంగా ఇంకా మన మండలంలో మాస్టర్ గారు చెప్పినట్లుగా ఆర్యవైశ్య మన సోదరులందరూ కూడా అన్ని విషయాల్లో ముందుండి కొన్ని కార్యక్రమాలు చేపడుతూ మంచి పదవులు ఆశించవలసిందిగా కోరుచున్నాను. అలాంటి దానికి ముందుండి అందరూ కూడా ప్రోత్సహించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
సాంబే కింద కట్టుగా
ముందుది పైది
ఇక్కడ లైట్ ఉంటే పోయేది చాలు.
వర్ధిల్లాలి ఆర్యవైశ్య సంఘం, వర్ధిల్లాలి ఆర్యవైశ్య సంఘం, వర్ధిల్లాలి ఆర్యవైశ్య సంఘం. జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ. పొట్టి శ్రీరాములు గారికి, పొట్టి శ్రీరాములు గారికి, అమర హై పొట్టి శ్రీరాములు గారికి.
అమర హై, అమర హై.
తర్వాత మాట్లాడదాం.
అరే వర్షం తీసుకుంటా, మళ్ళీ తర్వాత అడుగుతాను.
మాస్టర్ గారు
రెండు మాటలు మీరు మాట్లాడినాక పాలు అభిషేకం.
అది
వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి.
ఈనాటి ముఖ్య సమావేశంలో భాగంగా మన ఆర్యవైశ్యుల్లో మొట్టమొదటి వ్యక్తిగా ఎవరు? మహాత్మా గాంధీ గారు మన దేశానికి స్వతంత్రం తెచ్చారు. తర్వాత అలాగే మన రాష్ట్రానికి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు? పొట్టి శ్రీరాములు గారు. తర్వాత కోవకు చెందినవారు కొణిజేటి రోసయ్య గారు. అలాగే తర్వాత స్థానం మన టీజీ భరత్ గారికి వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఆర్య వైశ్యులందరూ కూడా రాజకీయంగా బాగా ఎదగాలి. మనల్ని మనం కాపాడుకోవాలి అంటే మనం బాగా అభివృద్ధి చెందాలి. దేంట్లో అభివృద్ధి చెందాలి? రాజకీయంగా అభివృద్ధి చెందాలి.
ఎవరికి వాళ్ళే మనకెందుకు అనుకుంటే వాళ్ళు కూడా అలా చేసేవాళ్ళు కాదు.
ముందుకు పోలేవు.
వాళ్ళు అలా చేయబట్టే వాళ్ళు ముందుకెళ్లారు. వాళ్ళతో పాటు మనం కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి జరుగు. అది
కానీ మనలో రెండు లక్షణాలు ఉన్నాయి. మంచి లక్షణం ఉంది, చెడు లక్షణం ఉంది. చెప్పమంటారా అవి?
రెండు చెప్పాలి.
మంచి లక్షణము మన చెయ్యి ఎప్పుడు పైనే ఉంటుంది, అవునా?
సేవ చేయటం, సేవ చేయటం, రైట్.
సేవ చేయటం కానీ దాన ధర్మాలు చేయటం కానీ.
దాన ధర్మాలు.
రెండోది చెడు లక్షణం, మరి కోపం ఇచ్చుకోకూడదు ఎవరు.
ఏమి
కానీ ఎక్కడన్నా ఏదైనా గొడవ జరుగుతుంటే మన వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? అక్కడ దాకా పోయి మన వాళ్ళు జరుగుతుంది వెనక్కి పారిపోతారు. అది మంచి పద్ధతి కాదు. పోయి తెలుసుకొని ఏంది అని విచారించి వాళ్ళని వీళ్ళని సర్దిపుచ్చడం చేయాలి.
కలిసి కాదేనా?
అంతేగాని మనకెందుకులే వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతలే అనుకోకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనందరూ ఆర్యవైశ్యులందరూ కూడా ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఉండాలి. అలాగే జగ్గయ్యపేట కూడా మన శ్రీరామ్ తాతయ్య గారు మన ఆర్యవైశ్య ముద్దుబిడ్డే.
శ్రీరామ్ తాతయ్య గారు.
అలాగే మిగతా వాళ్ళు కూడా ఆర్యవైశ్య రంగంలో బాగా ముందుండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇంకెవరు
రెండు విషయాలు
మీకు తోచిన మాటలు చాలు, ప్రతి ఒక్కళ్ళు మాట్లాడచ్చు.
ఎవరికైనా అవకాశం ఉంది.
మన ఆర్యవైశ్య
వాసవి మాతాకు జై, వాసవి మాతాకు. ముందుగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఆర్యవైశ్య సంఘం వారందరికీ కూడాను నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మన రాష్ట్రంలో అఖండ మెజార్టీతోటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలు అభివృద్ధికి పీఠం కట్టి మంచి ముఖ్యమంత్రిని ఎన్నుకున్నారు. దానికి హర్షించదగ్గ విషయం. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు కూడా సముచిత న్యాయంగా మన ఆర్యవైశ్యులు ఇద్దరు ఎమ్మెల్యేలుగా నిలబడ్డారు. ఒకటి జగ్గయ్యపేట నియోజకవర్గం శ్రీరామ్ తాతయ్య గారు, రెండు కర్నూలు టౌను టీజీ వెంకటేష్ గారి కుమారుడు టీజీ భరత్ గారు గెలుపొందారు అఖండ మెజార్టీతోటి. దానికి అందులో ఇద్దరిలో ఒకరికి మంత్రి పదవి ఇచ్చినందుకు బాబు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముందుగా మా అందరినీ గుర్తుంచుకున్నందుకు చంద్రబాబు నాయుడికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాము. ఈ సందర్భంగా ఇంకా మన మండలంలో మాస్టర్ గారు చెప్పినట్లుగా ఆర్యవైశ్య మన సోదరులందరూ కూడా అన్ని విషయాల్లో ముందుండి కొన్ని కార్యక్రమాలు చేపడుతూ మంచి పదవులు ఆశించవలసిందిగా కోరుచున్నాను. అలాంటి దానికి ముందుండి అందరూ కూడా ప్రోత్సహించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. జై వాసవి మాతాకు, జై వాసవి మాతాకు. వర్ధిల్లాలి ఆర్యవైశ్య సంఘం, వర్ధిల్లాలి ఆర్యవైశ్య సంఘం. అందు సందర్భంగా ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనకి ఇంత హోదా కల్పించినందుకు బాబు గారికి పాలాభిషేకం ఆర్యవైశ్య సంఘం వారిచే చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా బాబు గారిని ఇంకెవరైనా మాట్లాడవలసి ఉంటే మాట్లాడిన తర్వాత పాలాభిషేకం చేస్తాం.
ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా దయచేసి.